ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 3 ఏప్రిల్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ నూతన వృక్షం చాలా మధురమైనది. ఈ మధురమైన వృక్షానికే పురుగు పడుతుంది. దాన్ని నిర్మూలించే మందు మన్మనాభవ. ప్రశ్న: గౌరవప్రదంగా ఉత్తీర్ణులయ్యే విద్యార్థుల గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వారు కేవలం ఒక సబ్జెక్టులోనే కాదు, అన్ని సబ్జెక్టులపై పూర్తి గమనం ఉంచుతారు. స్థూల సేవ సబ్జెక్ట్ కూడా చాలా మంచిది. దీని ద్వారా చాలామందికి సుఖం లభిస్తుంది. ఈ సేవ వలన కూడా మార్కులు జమ అవుతాయి. కానీ దానితో పాటు జ్ఞానము, మంచి ప్రవర్తన కూడా ఉండాలి. దైవీ గుణాలపై పూర్తి గమనం ఉంచాలి. జ్ఞానయోగాలు పూర్తిగా ఉన్నప్పుడే గౌరవప్రదంగా ఉత్తీర్ణులు అవ్వగలరు. పాట: వారు మా నుండి వేరు కాలేరు. ఓం శాంతి. పిల్లలు ఏం విన్నారు? పిల్లల మనసు ఎవరిపై ఉంది? మార్గదర్శకునిపై. మార్గదర్శకుడు ఏమేం చూపిస్తారు? స్వర్గానికి పోయే దారి చూపిస్తారు. పిల్లలకు దాని పేరు కూడా స్వర్గానికి ద్వారము అని ఇవ్వబడింది. స్వర్గద్వారం ఎప్పుడు తెరవబడుతుంది? ఇప్పుడిది నరకం కదా. స్వర్గానికి పోవు గేటు ఎప్పుడు ఎవరు తెరుస్తారో పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మీకు స్వర్గానికి వెళ్ళే దారి తెలుసు కనుక మీరు సదా ఖుషీగా ఉంటారు. ప్రదర్శనీలు, మేళాల ద్వారా మీరు మనుషులకు స్వర్గద్వారం వద్దకు ఎలా పోవాలో చూపిస్తారు. మీరు చిత్రాలైతే చాలా తయారు చేశారు. బాబా అడుగుతున్నారు, ఈ చిత్రాలలో స్వర్గానికి వెళ్ళే గేటును చూపించే చిత్రమేది? సృష్టి చక్ర చిత్రం ద్వారా స్వర్గానికి వెళ్ళే గేటు స్పష్టమవుతుంది. ఇదే సరైన గేటు. పైన ఒకవైపు నరకానికి గేటు, మరోవైపు స్వర్గానికి గేటు ఉంది. చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడి నుండి ఆత్మలన్నీ శాంతిధామానికి పరిగెత్తుతాయి, తర్వాత స్వర్గానికి వస్తాయి. దీనిని గేటు అని అంటారు. చక్రమునంతా కలిపి గేటు అని అనరు. పైభాగమును చూపబడిన సంగమయుగమే గేటు. ఆ గేటు ద్వారా ఆత్మలు పైకి వెళ్ళిపోయి మళ్ళీ నూతన ప్రపంచంలోకి వస్తాయి. మిగిలిన ఆత్మలన్నీ శాంతిధామంలో ఉంటాయి. అందులోని గడియారం ముళ్ళు ఇది నరకము, ఇది స్వర్గము అని చూపిస్తుంది.
అర్థం చేయించేందుకు చాలా ఫస్ట్ క్లాస్ చిత్రం. స్వర్గానికి దారి అని చాలా స్పష్టంగా ఉంది. ఇది బుద్ధితో అర్థం చేసుకునే విషయం కదా. అనేక ధర్మాల వినాశనం, ఒకే ధర్మస్థాపన జరుగుతోంది. మనం సుఖధామానికి వెళ్తామని మీకు తెలుసు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. గేట్ అయితే చాలా స్పష్టంగా ఉంది. ఈ సృష్టి చక్రమే చాలా ముఖ్యమైన చిత్రం. ఇందులో నరకద్వారము, స్వర్గద్వారము చాలా స్పష్టంగా ఉన్నాయి. కల్పక్రితం వెళ్ళిన వారే స్వర్గద్వారంలోకి వెళ్తారు. మిగిలిన వారంతా శాంతి ద్వారంలోకి వెళ్ళిపోతారు. నరకద్వారం మూసుకుని శాంతి ద్వారం, సుఖద్వారం రెండు తెరుచుకుంటాయి. ఇది అన్నిటికంటే ఫస్ట్ క్లాస్ చిత్రం. బాబా ఎప్పుడు 1 త్రిమూర్తి, 2 స్వర్గము నరకము, సృష్టి చక్రం ఫస్ట్ క్లాస్ చిత్రాలని చెప్తూ ఉంటారు. ఎవరు వచ్చినా మొదట వారికి ఈ చిత్రాన్ని చూపించి ఇది స్వర్గంలోకి వెళ్ళే ద్వారము అని చెప్పండి. ఇది నరకము, అది స్వర్గము. ఇప్పుడు నరకము నాశనమవుతుంది. ముక్తిధామానికి వెళ్ళే గేటు తెరుచుకుంటుంది. ఈ సమయంలో మనం స్వర్గంలోకి వెళ్తాము. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్తారు. ఎంత సులభం! అందరూ స్వర్గద్వారంలోకి వెళ్ళరు. అక్కడ ఈ దేవీ దేవతల రాజ్యమే ఉండేది. స్వర్గద్వారంలోకి వెళ్లేందుకు ఇప్పుడు మనం అర్హులుగా అయ్యామని మీ బుద్ధిలో ఉంది. ఎంత బాగా చదువుకుంటారో, రాసుకుంటారో అంత నవాబులుగా అవుతారు. ఆటపాటల్లో మునిగిపోతే పాడవుతారు. ఈ గోలా చిత్రం అన్నిటికంటే మంచిది. ఒకసారి చిత్రం చూస్తూనే బుద్ధితో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏ చిత్రం చూపించి మంచి రీతిగా తెలిపించగలమో రోజంతా ఆలోచిస్తూ ఉండాలి. గేట్వే టు హెవెన్ అను ఈ ఇంగ్లీష్ పదం చాలా బాగుంది. ఇప్పుడైతే అనేక భాషలైపోయాయి. హిందూ అని పదం హిందుస్థాన్ నుండి వచ్చింది. హిందీ అను పదం హిందుస్థాన్ నుండి వచ్చింది. హిందుస్థాన్ అను పదం సరైంది కాదు. దాని అసలు పేరు భారతదేశం, భారత ఖండమని అంటారు. వీధులు మొదలైన పేర్లు మార్చబడతాయి, ఖండం పేరు మార్చబడదు. మహాభారతమును పదముంది కదా, అన్నిట్లో భారతదేశమే గుర్తువస్తుంది. మాది భారతదేశము అని కూడా పాడతారు. హిందూ ధర్మమని అన్నందున భాష కూడా హిందీ అని అన్నారు. ఇది అన్రైటియస్ అంటే అసత్యము. సత్యుగంలో సత్యమే సత్యముండేది. సత్యంగా ధరించటం, సత్యంగా భుజించటం, సత్యంగా మాట్లాడటం ఉండేది. ఇక్కడ అన్నీ అసత్యమైపోయాయి. గేట్వే టు హెవెన్ అను పదం చాలా బాగుంది. మేము మీకు స్వర్గానికి వెళ్ళే ద్వారం చూపిస్తామని చెప్పండి.
ఇప్పుడు అనేక భాషలైపోయాయి. పిల్లలైన మీకు తండ్రి సద్గతికి వెళ్ళే శ్రేష్ఠ మతంను ఇస్తారు. తండ్రి మతానికి వారి గతిమతి భిన్నమైనది అనే గాయనముంది. పిల్లలైన మీకు చాలా సహజమైన మతంను ఇస్తారు. మీరు భగవంతుని శ్రీమతంనే అనుసరించాలి. డాక్టర్ మతంను అనుసరిస్తే డాక్టర్గా అవుతారు. భగవంతుని మతంను అనుసరిస్తే భగవాన్ భగవతీగా అవుతారు. భగవాను వాచ అని ఉంది కనుక మొదట భగవంతుడు ఎవరో నిరూపించి చెప్పండి అని బాబా చెప్తారు. స్వర్గానికి అధికారులు భగవాన్ భగవతీలే. బ్రహ్మతత్వంలో ఏమీ లేదు. స్వర్గము నరకము రెండూ ఇక్కడే ఉన్నాయి. స్వర్గము నరకము పూర్తి వేరుగా ఉంటాయి. మానవుల బుద్ధి పూర్తిగా తమో ప్రధానమైపోయింది. కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. సత్యుగానికి లక్షల సంవత్సరాలు ఇచ్చేశారు. కలియుగం ఇంకా 40,000 సంవత్సరాలుందని అంటారు. పూర్తి గాఢ అంధకారంలో ఉన్నారు. స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు తండ్రి మనల్ని ఇటువంటి గుణవంతులుగా చేస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ముఖ్యంగా మనం సతోప్రధానంగా ఎలా అవ్వాలనే చింత ఉండాలి. అందుకు మార్గం నన్నొక్కరినే స్మృతి చేయండి అని తండ్రి తెలిపించారు. నడుస్తూ తిరుగుతూ పనిచేస్తూ బుద్ధిలో ఇది గుర్తుండాలి. ప్రేయసీ ప్రియులు కూడా పనులేమో చేసుకుంటారు కదా, భక్తిలో కూడా కర్మలేమో చేస్తారు కదా. అయితే బుద్ధిలో వారి స్మృతి ఉంటుంది. స్మృతి చేసేందుకు మాలను త్రిప్పుతారు. తండ్రి కూడా పదే పదే చెప్తున్నారు, తండ్రినైన నన్ను స్మృతి చేయండి, సర్వవ్యాపి అని అంటారు. అలాగైతే ఎవరిని స్మృతి చేస్తారు? మీరు ఎంత నాస్తికులుగా అయ్యారనేది తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రిని గురించే తెలియదు, ఓ గాడ్ ఫాదర్ అని కూడా అంటారు. కానీ వారెవరో కొద్దిగా కూడా తెలియదు. ఆత్మ ఓ గాడ్ ఫాదర్ అని అంటుంది. కానీ ఆత్మ అంటే ఏమి? ఆత్మ వేరు, పరమాత్మ వేరు. పరమాత్మ అనగా సుప్రీం, అత్యంత శ్రేష్టమైన వారు పరమాత్మ, సుప్రీం సోల్. ఒక్క మనిషికి కూడా ఆత్మజ్ఞానం తెలియదు. నేను ఆత్మను, ఇది నా శరీరం. రెండు వస్తువులైతే ఉన్నాయి కదా. ఈ శరీరం పంచతత్వాలతో చేయబడింది. ఆత్మేమో అవినాశి, అది ఒక బిందువు. అది దేనితో తయారైంది? అది చాలా చిన్న బిందువు. సాధు సత్పురుషులెవ్వరికీ దీనిని గురించి తెలియదు. ఇతడు చాలామంది గురువులను ఆశ్రయించాడు. కానీ ఆత్మంటే ఏమిటో, పరంపిత పరమాత్మ అంటే ఎవరో ఎవ్వరూ వినిపించలేదు. కేవలం పరమాత్మను గురించే కాదు, వారికి ఆత్మను గురించి కూడా తెలియదు. ఆత్మను తెలుసుకుంటే పరమాత్మను కూడా వెంటనే తెలుసుకుని ఉండేవారు.
పిల్లలు స్వయాన్ని తెలుసుకుని తమ తండ్రిని గురించి తెలుసుకోకుండా ఎలా ఉండగలరు? ఇప్పుడు మీకు ఆత్మ అంటే ఏమిటో, అది ఎక్కడ ఉంటుందో తెలుసు. డాక్టర్లకు కూడా అది సూక్ష్మమైనదని, ఈ కనులతో దాన్ని చూడలేమని మాత్రం తెలుసు. కనుక ఆత్మను సీసాల్లో బంధించినా ఎలా చూడగలరు? ప్రపంచంలో మీకు గల జ్ఞానం ఇంకెవ్వరికీ లేదు. ఆత్మ బిందువని, పరమాత్మ కూడా బిందువని మీకు తెలుసు. పోతే ఆత్మలైన మీరు పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితంగా అవుతారు. అక్కడ పరమాత్మలు ఉండరు. అక్కడి నుండి అన్ని ఆత్మలు పావనంగానే వస్తాయి. తర్వాత పతితంగా అవుతాయి. మళ్ళీ తండ్రి వచ్చి పావనంగా చేస్తారు. ఇది చాలా సులభంగా అర్థం చేసుకునే విషయము. ఆత్మలమైన మనము 84 జన్మల చక్రంలో తిరిగి ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యామని మీకు తెలుసు. 84 జన్మలు పూర్తిగా తీసుకునేది మనమే అని కూడా మీకు తెలుసు. ఇది కేవలం ఇతనొక్కని మాటే కాదు. తండ్రి చెప్తున్నారు, నేను అర్థం చేయించేది ఇతనికి, వినేది మీరు. నేను ఇతనిలో ప్రవేశించాను కనుక ఇతనికి వినిపిస్తాను, మీరంతా వింటారు. ఇది నా రథము కనుక బాబా గేట్వే టు హెవెన్ అంటే స్వర్గమునకు దారి అని పేరు పెట్టమని బాబా అర్థం చేయించారు. కానీ సత్యుగంలో ఉండిన దేవీ దేవతా ధర్మం ఇప్పుడు ప్రాయలోపమైపోయిందని, ఎవరికీ తెలియదని కూడా అర్థం చేయించాలి. క్రైస్తవులు కూడా మొదట సతోప్రధానంగా ఉండేవారు. తర్వాత పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమోప్రధానంగా అయ్యారు. వృక్షం కూడా తప్పకుండా పాతదైపోతుంది. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. వృక్షం అనుసారం ఇతర ధర్మాల వారందరూ తర్వాతనే వస్తారు. ఇది తయారైన డ్రామా. సత్యుగంలో వచ్చే భాగ్యం ఊరికే ఎవరికీ లభించదు. ఇది అనాదిగా తయారైన ఆట. సత్యుగంలో ఆది సనాతన ప్రాచీన దేవీ దేవతా ధర్మం ఒక్కటే ఉండేది. ఇప్పుడు మనం స్వర్గంలోకి వెళ్తున్నామని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఆత్మ, నేను తమో ప్రధానంగా ఉన్నాను కనుక ఇంటికి ఎలా వెళ్తాను, స్వర్గానికి ఎలా వెళ్తాను అని అంటుంది. దాని కొరకు సతోప్రధానంగా అయ్యే యుక్తి కూడా తండ్రి తెలిపించారు. పతిత పావనుణ్ణి నన్నొక్కర్నే అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. భగవాను వాచ అని రాయబడి ఉంది.
క్రీస్తు పూర్వం ఇన్ని సంవత్సరాల ముందు భారతదేశం స్వర్గంగా ఉండేదని కూడా అందరూ అంటారు. అయితే స్వర్గం ఎలా తయారైందో, అది ఇప్పుడు ఎక్కడకు పోయిందో ఎవరికీ తెలియదు. మీకైతే ఈ విషయాలు బాగా తెలుసు. ఇంతకుముందు ఈ విషయాలు మీకు కూడా తెలియవు. ఆత్మనే మంచిదిగా చెడ్డదిగా అవుతూ ఉంటుందని కూడా ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఆత్మలందరూ నా పిల్లలే. తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి సర్వాత్మలకు ప్రియుడు. ఆత్మలన్నీ ప్రేయసులు. ఇప్పుడు ప్రియుడు వచ్చారని ప్రేయసులైన మీకు తెలుసు. వారు చాలా మధురమైన ప్రియుడు. లేకుంటే అందరూ వారిని ఎందుకు స్మృతి చేస్తారు? నోటి నుండి పరమాత్ముని పేరు వెలువడిన మనిషి ఎవ్వరూ లేరు. వారిని గురించి వివరాలు మాత్రం ఎవ్వరికీ తెలియవు. ఆత్మ అశరీరి అని మీకు తెలుసు. ఆత్మలకు కూడా పూజలు జరుగుతాయి కదా. పూజలుగా ఉన్న మనమే మన ఆత్మల్నే పూజిస్తూ వచ్చాము. పూర్వజన్మలో బ్రాహ్మణ కులంలో జన్మ తీసుకుని ఉండవచ్చు. శ్రీనాథునికి నైవేద్యం సమర్పిస్తారు. కానీ తినేది పూజారులు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. స్వర్గద్వారం తెరిచేవారు తండ్రి అని పిల్లలైన మీరందరికీ అర్థం చేయించాలి. అయితే ఎలా తెరుచుకుంటామో అర్థం చేయించేది ఎలా? భగవాను వాచ అన్నప్పుడు తప్పనిసరిగా శరీరం ద్వారానే మాట్లాడి ఉంటారు కదా. శరీరం ద్వారా మాట్లాడేది వినేది కూడా ఆత్మనే. ఈ బాబా వివరంగా తెలుపుతారు. బీజము వృక్షము రెండూ ఉన్నాయి. ఇది నూతన వృక్షమని పిల్లలైన మీకు తెలుసు. మెల్లమెల్లగా వృద్ధి చెందుతుంది. మీ ఈ కొత్త వృక్షం చాలా మధురమైనది కనుక చీడపురుగు కూడా చాలా పడుతుంది. తీయని వృక్షాలకే చీడ మొదలైనవి పడతాయి కనుక మందులు వేస్తారు. అలాగే తండ్రి కూడా మనకు మన్మనాభవ అను చాలా మంచి మందు ఇచ్చారు. మన్మనాభవగా లేనందున కీటకాలు వచ్చేస్తాయి. పురుగులు పట్టిన వస్తువు ఎందుకు పనికొస్తుంది? దాన్ని పారేస్తారు. ఉన్నత పదవి ఎక్కడా, నీచ పదవి ఎక్కడా? వ్యత్యాసముంది కదా. మధురమైన పిల్లలకు చాలా మధురాతి మధురంగా అవ్వమని అర్థం చేయిస్తూ ఉంటారు. ఎవరితోనూ ఉప్పు నీరుగా అవ్వకండి, పాలు పంచదారగా ఉండండి. అక్కడ పులి మేక కూడా చాలా స్నేహంగా ఉంటాయి. కనుక పిల్లలు కూడా క్షీరఖండంగా అవ్వాలి. కానీ భాగ్యంలో లేకుంటే పురుషార్థం కూడా ఏం చేస్తారు? ఉత్తీర్ణులు అవ్వలేరు. భాగ్యాన్ని ఉన్నతంగా చేసేందుకు టీచర్ చదివేస్తారు. టీచరేమో అందరినీ చదివిస్తారు.
కానీ చదువుకోని వారిలో వ్యత్యాసం కూడా మీరు చూస్తున్నారు. ఎవరు ఏ సబ్జెక్టులో తెలివైన వారిగా ఉన్నారో క్లాసులో విద్యార్థులు తెలుసుకోగలరు. ఇక్కడ కూడా అలాగే ఉంది. స్థూల సర్వీస్ అను సబ్జెక్ట్ కూడా ఉంది కదా. ఉదాహరణకి వంట చేసేవారి ద్వారా చాలామందికి సుఖం లభిస్తుంది. చాలామంది ఎంతో స్మృతి చేస్తారు. ఈ సబ్జెక్ట్ ద్వారా కూడా మార్కులేమో లభిస్తాయి. కానీ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులు అవ్వాలి అంటే కేవలం ఒక సబ్జెక్టులోనే కాదు, అన్ని సబ్జెక్టులపై గమనం ఉంచాలి. జ్ఞానం కూడా ఉండాలి, నడవడికలు కూడా బాగుండాలి, దైవీ గుణాలు కూడా ఉండాలి, గమనం ఉంచాలి. బండారం వద్దకు కూడా ఎవరు వచ్చినా వారికి మన్మనాభవ అని చెప్పండి. శివబాబాను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారని చెప్పండి. తండ్రిని స్మృతి చేస్తూ ఇతరులకు కూడా పరిచయం నిస్తూ ఉండండి. జ్ఞానము యోగము రెండూ ఉండాలి. చాలా సులభం ఇదే. ముఖ్యమైన విషయం అందులకు ఊతకర్రగా అవ్వాలి. ప్రదర్శనీలకు ఎవరైనా తీసుకెళ్ళి వారికి పదండి, మేము మీకు స్వర్గద్వారం చూపిస్తామని చెప్పండి. ఇది నరకం, అది స్వర్గం అని చెప్పండి. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. పవిత్రంగా అవుతే మీరు పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇదే మన్మనాభవ. కల్పకృతం వల్లే బాబా మీకు గీత వినిపిస్తారు. అందుకే బాబా గీతా భగవాన్డెవరు అని చిత్రాన్ని తయారు చేయించారు. స్వర్గద్వారాలు తెరిచేదెవరు? శివబాబాయే తెరుస్తారు. కృష్ణుడు ఆ ద్వారం ద్వారా వెళ్తాడు. అందుకే పొరపాటుగా గీతా భగవాన్డని కృష్ణుని పేరు పెట్టేశారు. ముఖ్యమైన చిత్రాలు రెండు, మిగిలినవన్నీ వాటి విస్తారమే. పిల్లలు చాలా మధురంగా తయారవ్వాలి, చాలా ప్రీతిగా మాట్లాడాలి. మనసా వాచా కర్మన అందరికీ సుఖంనివ్వాలి. చూడండి, బండారి అందరినీ సంతోషపెడుతుంది కనుక వారికి కానుకలు కూడా తీసుకొస్తారు. ఇది స్థూల సేవ కూడా ఒక సబ్జెక్టే కదా. బహుమతినిస్తారు. కానీ బండారి మీ వద్ద నేనెందుకు తీసుకోవాలి? తీసుకుంటే మీరే గుర్తుకొస్తారు అని అంటుంది. శివబాబా బండారం నుండి లభిస్తే మాకు శివబాబాయే గుర్తుంటారు అని చెప్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మీ భాగ్యాన్ని శ్రేష్టంగా తయారు చేసుకునేందుకు పరస్పరం చాలా మధురంగా పాలు పంచదార వలె కలిసి ఉండాలి. ఎప్పుడూ ఉప్పు నీరుగా అవ్వరాదు. అన్ని సబ్జెక్టులపై పూర్తిగా గమనముంచాలి. సెకండ్ పాయింట్, సద్గతి కొరకు తండ్రి నుండి ఏ శ్రేష్ఠ మతం లభించిందో దాన్ని అనుసరించాలి. అందరికీ అదే శ్రేష్ఠ మతమునే వినిపించాలి. స్వర్గంలోకి వెళ్ళే దారిని చూపించాలి. ఈరోజు వరదానము: ప్రతి ఆత్మకు ధైర్యాన్ని ఉత్సాహాన్ని ఇప్పించే దయాహృదయులు విశ్వ కళ్యాణకారి భవ. ఎప్పుడూ కూడా బ్రాహ్మణ పరివారంలో ఏ బలహీన ఆత్మనైనా నీవు బలహీనంగా ఉన్నావు అని అనరాదు. దయాహృదయులు విశ్వ కళ్యాణకారి పిల్లలైన మీ నోటి నుండి సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావన మాటలే వెలువడాలి. దుఃఖీతులుగా చేసే మాటలు వెలువడరాదు. ఎవరు ఎంత బలహీనంగా ఉన్నా వారికి ఏదైనా సూచన లేక శిక్షణ ఇవ్వవలసి వచ్చినా మొదట వారిని సమర్థంగా చేసిన తర్వాత శిక్షణనివ్వండి. మొదట భూమిపై ధైర్యం మరియు ఉత్సాహాల నాగలి నడపండి. తర్వాత బీజం వేస్తే సహజంగానే ప్రతి బీజానికి ఫలం వెలువడుతుంది. దీని ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ వేగవంతమైపోతుంది. స్లోగన్: తండ్రి నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ సదా నిండుతనాన్ని అనుభవం చేయండి. ఈరోజు అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. సదా ఏ కర్మ చేస్తున్నా స్వయానికి కర్మయోగి ఆత్మను అని అనుభవం చేయండి. ఏ కర్మ చేస్తున్నా స్మృతిని మర్చిపోరాదు. కర్మ మరియు యోగము రెండూ కంబైన్డ్గా అయిపోవాలి. ఎలాగైతే ఏదైనా కలిసి ఉన్న వస్తువును వేరు చేయలేరో అలా కర్మయోగులుగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.